నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ప్రభుత్వం సబ్సిడీతో గృహాలకు ఇంటి పై కప్పు పై సోలార్ రూఫ్ ఆఫ్ నెలకొల్పుటకు పిఎం సూర్య ఘర్ ముప్తి బిజిలీ యోజన పథకం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ డిఈ సురేష్ చెప్పారు. సైదాపురంలోని స్థానిక విద్యుత్ శాఖ కార్యాలయంకు సందర్శించి రికార్డ్స్ పరిశీలించారు. సైదాపురంలోని స్థానిక విద్యుత్ శాఖ కార్యాలయంను శుక్రవారం సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం సబ్సిడీ గృహాలకు ఇంటి పైకప్పుపై సోలార్ రూఫ్ ఆఫ్ నెలకొల్పుటకు పీఎం సూర్య ఘర్ ముఫ్తి బిజిలీ యోజన పథకం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అలాగే ఎం సూర్య ఘర్ ముఫ్తి బిజిలీ యోజన పథకంపై గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఈ వెంకటేశ్వర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మా విద్యుత్ సంస్థ తరఫున నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సురేష్ రాపూర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకంలో జనాలని, అంటే ప్రజల్ని బాగా చైతన్యం చేసి వాళ్ళకి అందరికీ సోలార్ రూఫ్ టాప్ అమర్చి ఫ్యూచర్ని గ్రీనరీగా చేయాలనే ఉద్దేశంతో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ ప్రవేశపెట్టింది. అందుకోసం మేము వాళ్ళ యొక్క చైతన్యపరిచే ఉద్దేశంతో ప్రతి ఇంటికి వెళ్ళి, ముఖ్యంగా ఇప్పుడు ఆ ఎస్సీ ఎస్టీలు ఉన్న ఏరియాల్లో వాళ్ళ కాలనీలో మేమే పర్యటించి వాళ్ళకి ఎంతవరకు రూఫ్ టాప్ ఉందో పరిశీలించి వాళ్ళకి ఎంత సోలారు అమర్చాలని చెక్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని మేమే ఎంటర్ చేసి వాళ్ళకి ఉచితంగా ఆ యొక్క సోలార్ని అమర్చడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. ఈ విధంగా సోలార్ అమర్స్తే మనకి సోలార్ కరెంటు వచ్చి మనం ఫ్యూచర్ ఎంతో బాగుంటుంది. ఏ విధంగా అంటే ఆ బొగ్గు ఇవన్నీ తవ్వి ఎన్నో కోట్ల ఖర్చు అవుతుంది. ఫ్యూచర్ జనరేషన్కి ఆ బొగ్గు అలాంటి మనం ఇంకా మిగిల్చి పెట్టాలి. కాబట్టి ఇప్పుడు సోలార్ ద్వారా వెళ్తే మనకి ఎటువంటి ఖర్చు లేకుండా, పొల్యూషన్ లేకుండా మనకి కావాల్సిన కరెంటు లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీలు కాకుండా మిగతా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క లోన్ బట్టి ప్రతి ఒక్కరు సోలారు ఆ ఆన్లైన్లో పిఎం సూర్యఘర్ యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మా యొక్క విద్యుత్ సంస్థలు పనిచేస్తున్న లైన్ మ్యాన్లు వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయించుకుంటే మీరు సోలార్ని అమర్చుకోవచ్చు. సోలార్కి 1 కిలోవాట్ లోపలికైతే 75,000 ఖర్చు అవుతుంది. దాంట్లో 30,000 సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది. 2 కిలోవాట్ల వాళ్ళకైతే 1,50,000 ఖర్చు అవుతుంది. దాంట్లో 60,000 మళ్ళీ సబ్సిడీ రూపంలో గవర్నమెంట్ ఇస్తుంది. 3 కిలోవాట్లకైతే 2,25,000 ఖర్చు అవుతుంది. దానికి 78,000 గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క లోన్ బట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సోలార్ అప్లై చేసుకుంటారని కోరుతున్నాను. అలాగే మా సంస్థలో కూడా విద్యుత్తుని పొదుపు చేసి, అంటే ఒక యూనిట్ పొదుపు చేస్తే ఒక యూనిట్ కంటే ఎక్కువ ఆదా చేసినట్టు లెక్క. అంటే ఈ మధ్యలో ఈ యొక్క లాసెస్ ఇవన్నీ కూడా కవర్ అయ్యి ఆదా చేసినట్టు లెక్క అవుతుంది. విద్యుత్తును పొదుపుగా వాడండి, జాగ్రత్తగా వాడుకోండి, ఫ్యూచర్ జనరేషన్ని మనం ఉపయోగాన్ని అందించండి. అలాగే మా యొక్క బకాయిలు ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు కరెంటు బిల్లు చెల్లిస్తూ విద్యుత్ సంస్థకి తోడ్పడతారని కోరుకుంటున్నాను.